హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Ismart rishi'smom. ఈరోజు మరో మంచి ఐడియాతోనైతే మీ ముందుకు వచ్చానండి. అండ్ ఇది వచ్చేసి ఒకప్పుడు బాగా ట్రెండింగ్లో ఉన్న వంకీ డిజైన్ మగ్గం వర్క్ అండి. సో దీన్నైతే నేనే చేసుకున్నాను. ఈ విధంగా లైన్స్ ఇచ్చేసి, ఈ విధంగా వంకీలాగా ఇచ్చేసి మధ్యలో కుందన్స్ అయితే ఇచ్చానండి. చూడండి, ఈ వర్క్ చాలా బాగుంటుంది. అండ్ నేను ఇక్కడ మల్టీ కలర్ కుందన్స్ అయితే యూజ్ చేశాను. అండ్ మిడిల్లో కాస్త డిఫరెంట్గా ఉండాలని జుమ్కా అయితే డిజైన్ చేసుకున్నానండి. జనరల్గా ఇక్కడ మ్యాంగో కానీ అలా ఉన్నాయి నేను చూసినప్పుడు. సో దాన్ని నేను కొంచెం చేంజ్ చేసి ఈ విధంగా చేసుకున్నాను. So coming to our video, ఈరోజు మన టాపిక్ వచ్చేసి ఒకప్పుడు మనం ఎక్కువగా యూజ్ చేసిన ఈ కాసులు ఎక్కువగా యూజ్ చేసేవాళ్ళం కదండి. సో అప్పుడు ఒక క్రేజ్ ఉండేది కాసులు అంటే. సో ఇప్పుడు కూడా కొంతమంది వేయించుకునే వాళ్ళు వేయించుకుంటున్నారు, బట్ కలర్ అనేది ఫేడ్ అవుతుందండి. చూడండి, కంప్లీట్గా ఫేడ్ అయిపోయింది ఇది. నేను గోల్డ్ కలర్లో ఉన్నది తీసుకుంటే ఈ విధంగా అయితే టర్న్ అయిపోయాయి. సో వీటిని చేంజ్ చేసుకొని ఏ విధంగా మారుస్తానో చూసేయండి ఈ వీడియోలో. సో ఈ విధంగా అయితే కంప్లీట్గా ఉంటాయి కదా. అండ్ నెక్ అయితే ఈ విధంగా ఇచ్చానండి. ఈ విధంగా వచ్చింది నెక్ లైన్. ఈ విధంగా వచ్చి త్రీ బుటీస్, ఇవి త్రీ వచ్చేసి జుమ్కాస్ అనమాట. సో మనమైతే వీడియోలోకి వెళ్ళిపోదాము, వీటిని ఏం చేస్తాను అనేది. వీటిని అయితే కంప్లీట్గా రిమూవ్ చేస్తాను. సో రిమూవ్ చేసిన తర్వాత ఎలాంటి డిఫరెన్షియేషన్ కనబడకుండా లేటెస్ట్ బ్లౌజ్ లాగా ఏ విధంగా మారుస్తానో చూసేయండి. సో ఈ విధంగా అయితే ఉన్నాయి కదండి. సో ఫస్ట్ కొన నుంచి కొంచెం లూజ్గా చేసుకోవాలి. చేసుకొని ఇలా లాగదీస్తే ఇవన్నీ అయితే కాసులు వచ్చేస్తాయి చాలా సింపుల్గా. ఎందుకంటే మనం కుట్టిన తర్వాత లోపలికి వెళ్ళిపోతుంది కదా, సో దాని ఎండింగ్ అనేది కనబడదు. సో ఈ విధంగా లాగితే ఒకటి కొంచెం కట్ చేసి ఈ విధంగా లాగితే ఇవన్నీ పడిపోతాయండి. చూడండి, ఇంకా లోపల వైపు నుండి ఇప్పడం వీలవ్వదు కాబట్టి సో జస్ట్ ఇదే థ్రెడ్ని ఈ విధంగా లాగుకుంటూ వెళ్ళిపోతే చివరి దాకా వెళ్ళిపోతుందండి. అప్పుడు జస్ట్ దీన్ని కట్ చేస్తే సరిపోతుంది, గట్టిగా లాగితే సరిపోతుంది. చాలా ఈజీగా తీసేయచ్చు. ఈ విధంగా టూ హ్యాండ్స్ అయితే తీసేయాలండి. సో ఇప్పుడైతే ఇలాంటి బీడ్స్ తీసుకోవాలి. ఇవైతే వైట్ పర్ల్స్ అండి, ఫోర్ ఎంఎం సైజ్ ఇవి.
అలాగే నెక్స్ట్ ఇవి గోల్డ్ కలర్ బీడ్స్ కూడా. సో ఈ రెండింటిని ఉపయోగించి అయితే చేద్దాము. నేను లాస్ట్ టైము తీసినప్పుడైతే పెద్ద బీడ్స్ అయితే యూస్ చేశానండి, పర్ల్వి. కానీ సరే జస్ట్ ఫోర్ ఎంఎంవే యూస్ చేస్తున్నాను, కొంచెం డిఫరెన్స్ ఉండాలన్నట్లుగా. సో ఫస్ట్ అయితే థ్రెడ్ పెట్టుకోవాలండి. ఫోర్ స్టాండ్స్ నీడిల్కి ఈ విధంగా పెట్టుకున్న తర్వాత మనం బ్లౌజ్కి చివర్లు ఉంటుంది కదా, ఈ ఖర్చు దగ్గర నుంచి ఒక two inches one and half inch దాకా వదిలేసేయాలి. వదిలేసి ఇప్పుడు మనం ఇందాక నీడిల్ చూపించాను కదా, ఈ నీడిల్ని అయితే దీనికి పెట్టుకోవాలండి. సో ఈ విధంగా దారాన్ని ఎక్కించేసుకొని ఫస్ట్ ఒక five gold beads, three four and five అనమాట. అలాగే ఫోర్ ఎంఎం పర్ల్ ఒకటండి. ఆ తర్వాత చిన్న గోల్డెన్ బీడ్. ఈ బీడ్స్ కన్నా ఈ బీడ్స్ కన్నా ఈ బీడ్ చిన్నగా ఉండాలి. సో ఈ విధంగా అయితే తీసుకోవాలి. సో ఈ విధంగా అయితే తీసుకోవాలండి. ఫస్ట్ ఫైవ్ ఇవి గోల్డెన్ బీడ్స్, ఆ తర్వాత వైట్ పర్ల్, ఆ తర్వాత ఒకటి చిన్న బీడ్. ఈ విధంగా తీసుకొని ఇది ఫైవ్ అయితే లెంత్ ఎక్కువ అవుతుంది కదా, సో ఫోర్ బీడ్స్ అయితే తీసుకుందామండి. అలాగే ఇక్కడ నాకు లెంత్ అయితే ఫోర్ పెడితే సరిపోతుంది, మీకైతే ఎంత అవసరం ఉంటే అంత పెట్టుకోవచ్చు. అండ్ బీడ్స్ సైజుని కూడా మీ చాయిస్ని బట్టి చేంజ్ చేసుకోవచ్చు. As per your requirement and as per your choice select చేసుకోవచ్చు అండి. సో ఈ విధంగా కిందికి దింపుకోవాలి. మళ్ళీ తర్వాత పక్కన కొంచెం గ్యాప్ ఇచ్చి మళ్ళీ సూదిని పైకైతే తీసుకోవాలండి. చూడండి, ఈ విధంగా పైకి గుచ్చుకోవాలి నీడిల్ని. ఇప్పుడు దీన్ని కొంచెం టైట్గా ఫిక్స్ చేసుకోవాలి, లేకపోతే థ్రెడ్ కనబడుతుందండి. చూడండి, four gold beads, white pearl, ఆ తర్వాత చిన్నది గోల్డ్ పర్ల్ బీడ్ అనమాట. సో నెక్స్ట్ మళ్ళీ పైకి తీసుకున్న తర్వాత ఫోర్ గోల్డ్ బీడ్స్, అలాగే వైట్ పర్ల్ ఫోర్ ఎంఎంది, ఇంకా చిన్నది గోల్డ్ బీడ్ అండి. సో ఈ విధంగా తీసేసుకోవాలి. కావాలంటే మనం వైట్ పర్ల్ ప్లేస్లో డ్రాప్ షేప్వి కూడా యూజ్ చేయొచ్చండి. సో అది కూడా నేను చూపిస్తాను వీడియో లాస్ట్లో. సో ఈ విధంగా గోల్డ్ బీడ్ని పక్కకి జరుపుకొని మిగిలిన ఫైవ్ బీడ్స్లోంచి బయటికి తీసుకొని ఇప్పుడు కొంచెం టైట్గా ఫిక్స్ చేసుకొని ఇంకా కిందకి దింపేసుకోవాలి.
అలాగే మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ అయితే ఉన్నాయండి, ఇప్పటివరకు చూడని వాళ్ళు ఉంటే చూసేయండి. అలాగే శారీ టజల్స్ వీడియోస్ కూడా ఉన్నాయి. అండ్ ప్రీవియస్గా నేను పెట్టిన బ్లౌజ్ హ్యాంగింగ్స్ కట్ వర్క్కి పెట్టాను కదా బీడ్స్తోని, ఆ వీడియోకి అయితే మంచి రెస్పాన్స్ వచ్చిందండి. సో ఈ వీడియోను కూడా అదే విధంగా ఆదరిస్తారని కోరుకుంటున్నాను. అలాగే మోనాలిసా బీడ్స్ని అంటే ఇన్స్టెంట్గా వస్తాయి కదా, సో వాటిని ఏ విధంగా కుట్టాలనేది కూడా నేను ప్రీవియస్ వీడియోస్లో అయితే చూపించాను. ఇంకా చూడని వాళ్ళు ఉంటే ఒకసారి వెళ్ళి చెక్ చేయండి, మగ్గం వర్క్స్ ప్లేలిస్ట్లో అయితే ఉంటుందండి. అలాగే నేను ప్రీవియస్ వీడియోలో అయితే కట్ వర్క్కి లోపల సైడ్ నుంచి ఏ విధంగా కుట్టాలో చూపించాను. ఇదేమో పైనుంచి అండి, ఎందుకంటే పైన క్లాత్ మనకు ఆల్రెడీ మిగిలిపోయింది కదా, అంటే కాసులు తీసేసాం కదా, సో ఆ గ్యాప్ని ఫిలప్ చేయడానికి ఇదైతే నేను ఈ రకంగా కుడుతున్నాను. సో మగ్గం వర్క్ చేసే వాళ్ళు కూడా ఈ విధంగానే కుట్టేస్తారండి. సో అది బ్లౌజ్ కుట్టక ముందే కుట్టేస్తారు, అంటే మగ్గానికి ఫిక్స్ చేసినప్పుడే కుట్టేస్తారు. సో ఇదైతే నేను గ్యాప్ని ఫిల్ చేయడానికి కుడుతున్నాను అని చెప్పాను కదా, సో ఆ విధంగా అనమాట. ఇంకా హెవీ బ్లౌజెస్కి కూడా మీకు వర్క్ ఓల్డ్ అయిందని కానీ దాన్ని ఏమైనా కరెక్షన్స్ చేయాలనుకున్నప్పుడు ఈ మెథడ్ని అయితే యూజ్ చేయొచ్చండి. అయితే కలర్ ఫేడ్ అయినప్పుడు ఇంత కాస్ట్లీ పెట్టి వర్క్ చేయించుకున్న బ్లౌజ్ని మనం తీసేయలేము, అలాగని అలాగే వేసుకోలేము. అలాగే అపాన్ వన్ ఆర్ టూ వాషెస్లోనే ఈ కాసు కాయిన్స్ది కలర్ అనేది పోతుందండి. సో ఫస్ట్ టైం వేసుకున్నప్పుడు అయితే చాలా బాగా అనిపిస్తుంది అండ్ ఒక మంచి ఫీల్ వస్తుంది డివైన్గా. కాకపోతే కలర్ అనేది కంపల్సరీ ఫేడ్ అవుట్ అవుతుంది. సో మీరు నెక్స్ట్ దాన్ని తీసేసినా ఇంకేమైనా ఆల్టర్నేట్ వే ఉంటే ఉంటుందని అనుకున్నప్పుడు మాత్రమే ఆ వర్క్ చేయించుకోండి. అలాగే కలర్ బీడ్స్తో కలర్ బ్లౌజెస్కి కూడా ఏ విధంగా స్టిచ్ చేయాలనేది నేను నెక్స్ట్ వీడియోస్లో చూపిస్తాను. సో డెఫినెట్గా అసలు మిస్ అవ్వద్దండి. అండ్ ఇది కొంచెం లెంతీ ప్రాసెస్ అయినప్పటికీ ఇది నార్మల్ నీడిల్తోనే కాబట్టి ఎవరైనా కుట్టుకోవచ్చండి. డైలీ ఒక హాఫ్ హ్యాండ్ వేసుకున్నా కానీ ఫోర్ డేస్లో అయిపోతుంది. సో చాలా ఈజీగా కంప్లీట్ అయిపోతుంది, ఎవరైనా వేసుకోవచ్చు. అండ్ నేను ఇక్కడ చిన్న పర్ల్స్ అయితే ప్రిఫర్ చేశాను, మీరు కావాలంటే పెద్దవి ప్రిఫర్ చేయొచ్చు.
అయితే ఈ డిజైన్కి ఇలా సూట్ అవుతుందని నేనైతే ఇది ప్రిఫర్ చేశాను అనమాట. అలాగే ఇప్పటివరకు అయితే లాస్ట్ వీడియోలో కూడా గోల్డ్ అండ్ పర్ల్స్ కాంబినేషన్ చూపించాను. అండ్ నెక్స్ట్ వీడియోస్లో కలర్ బీడ్స్తోని అంటే ఎలాంటి కలర్ బీడ్స్ ప్రిఫర్ చేశాను, ఇలాంటివి చిన్నవి అనేది మొత్తం చూపిస్తాను. సో ఇదైతే ప్రిపేర్ అయిపోయింది బ్లౌజ్.
సో డ్రాప్ షేప్ అని చెప్పాను కదా, అవైతే ఇవ్వండి. సో ఇక్కడ ఈ రౌండ్ వాటికి బదులుగా ఈ డ్రాప్వి యూస్ చేయొచ్చు, అలా కూడా చాలా బాగుంటుంది. ఇవి కాస్త లేచినట్టు కనబడుతున్నాయి కదా, కానీ వేసుకుంటే మాత్రం అలా ఏమి ఉండదండి, పర్ఫెక్ట్గా సెట్ అయిపోతాయి.
సో చూడండి, కంప్లీట్గా కుట్టినాకైతే ఈ విధంగా ఉంది. ఈ లోపల వైపు అయితే ఈ విధంగా కనిపిస్తుందండి. అంటే మనం బ్లౌజ్ స్టిచ్చింగ్ వేసాక కుట్టాం కాబట్టి. అండ్ మగ్గం వర్క్ వేయించుకునేటప్పుడు కూడా డైరెక్ట్ వాళ్ళనే వేయమంటే ఇలాగ వేసేస్తారు క్లాత్ పైనే. ఇంకా అప్పుడు మనం కుట్టాక అంటే బ్లౌజ్ స్టిచ్చింగ్ అయ్యాక కుట్టించుకోవాల్సిన పని ఏమి ఉండదు. సో ఈ విధంగా అయితే ఫాలింగ్ లాగా ఉంటాయండి అవి బీడ్స్ అన్నీ. సో మనం ఎక్సెస్ క్లాత్ని కవర్ చేయడానికి ఈ విధంగా చేసాము.
ఓవరాల్గా కంప్లీట్గా కంప్లీట్ చేసేసాక అసలు ఎక్స్ట్రాడినరీగా ఉందండి. చూడండి, ఈ విధంగా హ్యాండ్కి పెట్టుకుంటే అసలు ఎంత హెవీగా అంటే మనం బొటిక్స్లో డిజైన్ చేయించిన బ్లౌజ్ లాగా ఉంది. సో ఇదైతే కంప్లీట్గా నేనే డిజైన్ చేసుకున్నాను. అండ్ ఈ బ్లౌజ్ కలర్ కూడా చాలా బాగుందండి. సో దానికి ఇదైతే పర్ఫెక్ట్గా సెట్ అయింది. అండ్ ఈ ఐడియా కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్
లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ కూడా చేయండి.
సో ఇదండి ఇవాళ మన video. Thanks for watching. That's all for today. Bye bye. See you next video.